హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ పొద్దున్నే లేచేసరికి వాకిలి ఊడ్చి ఇల్లు కడిగి ఇల్లు ఊడ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అలానే బర్తన్లు కూడా తోమేసుకున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఎవరు లేకముందే లేచేసాను. మా ఆయన అయితే మిల్క్ తీసుకొచ్చి పెట్టాడు. మిల్క్ తీసుకొచ్చిన తర్వాత ఆయన బయట బయట పనిలోకి వెళ్ళిపోయాడండి. ఇంకా నేనేమో నా పనులని త్వర త్వరగా స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ని తుడుచుకొని చాయ్ పెట్టేసుకుంటున్నాను. చాయ్, పిల్లలకి మిల్క్ కూడా వెయిట్ చేస్తున్నానండి. ఇలా గ్యాస్ని వాటర్ వేసి తుడిచాను. తుడిచిన తర్వాత మా వాళ్ళకు టీ, పిల్లలకేమో పాలు ఇలా వేడి చేసి పెట్టాను. ఒకవేళ మీరు ఛానల్ కొత్తగా పెట్టినట్లయితే మీ లింకుని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పాలు ఒక పక్కన, చాయ్ ఒక పక్కన పెట్టేశాను. ఊరికి వచ్చేసాం కదా, ఇంకా పాలు న్యాచురల్గా దొరుకుతాయి. బర్రె పాలు బాగా ఫ్రెష్గా దొరుకుతాయండి. ఇంకా ఈ పాలను కూడా నేను వేస్ట్ చేయకుండా బాటిల్లో కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ని కూడా నేను ఛాయ్లో కలిపేసుకుంటున్నానండి. వేస్ట్ చేయడం ఎందుకు, ఉట్టిగా పడేయడం ఎందుకని, తర్వాత కడుక్కోవచ్చు అని అలా చేశాను. ఇంకా పాలు వేడైనాయండి. పాలు వేడైన తర్వాత చాయ్ పత్తా, చక్కెర కూడా వేసి దాన్ని బాగా మరగనిచ్చాను. ఊర్లలోకి వస్తే అన్నీ న్యాచురలే దొరుకుతాయి అబ్బా. ఇక్కడైతే సిటీలో ఉంటే అన్నీ కెమికల్స్ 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 దగ్గరనే కాలం గడుస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా నడుస్తుందండి. ఈ పాలు ఏంటంటే కొంచెం నీళ్ళు నీళ్ళు అనిపిస్తాయి. అవి ప్యాకెట్ పాలు కదా, అవి వాడి వాడి అవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి ఎందుకండి, ఈ పాలు ఎందుకు గట్టిగా లేకుండా నీళ్ళు నీళ్ళే ఉన్నాయి అని అంటే, అవి ప్యాకెట్ పాలు కదా, పౌడర్ వేసి కలుపుతారు అని మా ఆయన నాకు చెప్పాడు. ఇంకా మా చాయ్ అయిన తర్వాత మా అత్తయ్యకైతే నేను చాయ్ పట్టుకొచ్చానండి. తను అక్కడ చెట్టు వేసింది. ఆ చెట్టు నీలగిరి చెట్టు అనుకొని అలానే పెట్టింది. కానీ అది నల్ల నేరేడు పండ్ల చెట్టు, ఇంటి ముందు ఉండొద్దని చెప్తే దాన్ని కట్ చేసేసిందండి. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంది. మా అత్తయ్య ఎప్పుడు ఊరికే ఉండదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. పక్కనున్న వారిని కూడా పని చేపిస్తూనే ఉంటుందండి. ప్రతి ఇంట్లో ఇదే ఉంటుంది అత్తయ్య వాళ్ళది గొడవ. ఇంకా నేను కూడా చాయ్ తాగుతున్నానండి ఎర్లీ మార్నింగ్.
చాయ్ 2 టోస్టులు తింటున్నానండి. మా చిట్టి తండ్రి కూడా వాడు కూడా లేచిండు. వాడు లేచిన తర్వాత వాడైతే బనియన్ వేపిస్తే వాడిగో ఇలా వేసుకుంటాడండి. ఎంత కామెడీగా ఉంటాడో నా కొడుకైతే, చాలా కామెడీగా ఉంటాడు. ఇంకా మా అత్తయ్య కూడా టీ తాగేసింది. నేను ఇంకా మిగిలిపోయిన బర్తన్లు అయితే ఇగో ఇలా నేను జోడాయించుకుంటున్నాను. ఇదే మా స్టాండ్ అండి, మా కిచెన్ రూమ్ ఇది. గిన్నెలు మొత్తం నేను సదిరేసుకుంటున్నాను. పల్లెటూరు వాతావరణంలో ఆ కల్చరే వేరబ్బా. అంటే ఎంత ఫ్రీగా ఉంటుందంటే పిల్లలకి కూడా ఫ్రీగా ఉంటుంది, మనకు ఫ్రీగా ఉంటుంది. కానీ ఇంకా ఎక్కువ టైమ్స్ అంటే ఇక్కడ స్పెండ్ చేయలేము, ఎందుకంటే మనకు జాబ్స్ ఇక్కడ ఉండవు కాబట్టి శాలరీస్ తక్కువ ఉంటాయి. ఇంకోటి పిల్లల ఫ్యూచర్ కూడా ఇంకా బాగుండాలని మనం కోరుకుంటాం. అంటే మనం ఏం చేస్తామంటే పిల్లలు బాగా చదివి ప్రయోజకులు అవ్వాలని ఉంటుంది కదా ఏ పేరెంట్స్కైనా. మా పిల్లలు నేనే చదవలేదు, మా పిల్లల్ని కూడా చదివించకపోతే వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతాయో అని మనం ఆలోచిస్తూ ఉంటాము. అందుకని కొంచెం పెద్ద స్కూల్లో వేయాలని చూస్తాం. ఎంత కష్టమైనా పర్వాలేదు, కానీ మనం పిల్లల్ని మాత్రం ఇష్టంగా చదివించుకుంటాం. ఇలా నా గిన్నెలన్నీ ఇంకా ఇలా బోర్లిచ్చుకున్నానండి గిన్నెల స్టాండ్లో. ఇదే మా స్టాండ్ అండి, చిన్నగా ఉంది కదా. ఈ గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత కొన్ని గిన్నెలు ఉంటాయండి మాకు. మాది ఇంకోటి చిన్న ఫ్యామిలీ కదా, ఎక్కువగా కొన్ని తీసి పెట్టేసుకున్నామండి మేము, పైనకి షిఫ్ట్ చేసేసుకున్నాము. ఇంకా ఇవాళైతే వంకాయలు ఉన్నాయి, ఆలుగడ్డ, బెండకాయ ఉంది, టమాటో ఉంది. ఇంకా మా వాళ్ళకి ఇంకా చెప్తే బెండకాయ చేసేసేయ్ అని చెప్పేస్తారు. బెండకాయలను అయితే ఇలా నేను కడుక్కుంటున్నానండి అన్నీ. ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ కూడా బాగుంటుందండి, ఎక్కువ వాటర్ ఉంటాయి ఇక్కడ. సిటీలో అయితే ఎక్కువగా వాటర్ ఉండవు, లిమిటెడ్గా కడుక్కోవాలి, లిమిటెడ్గా ఉండాలి అండి హైదరాబాద్లో అయితే. ఇక్కడైతే ఫ్రీగా ఉంటుందండి నాకైతే. బెండకాయ కూర అయితే నేను ఇవాళ ప్రిపేర్ చేశానండి లంచ్కి. ఇక మా అత్తయ్య ఎప్పుడు ఊక ఉండదని చెప్పాను కదా, ఇక్కడ ఈ కట్టెలన్నీ తీస్తుందండి. ఆల్రెడీ ఇక్కడ మా ఆయన కట్టెలు కొట్టేసిపోయిండు. అది చేయండి ఇది చేయండి అనుకుంటా ఇక్కడ క్లీన్ చేసేస్తుందండి. ఇగో ఇన్ని కట్టెలు వెళ్ళినాయి. ఈ చెత్త అంతా ఒక జతకు చేరుస్తుంది, చేర్చి దాన్ని కాల్ చేద్దామని చెప్తుంది. సరే అని మేము కూడా చెప్పాము. తనకి ఏది అగనెస్ట్గా చెప్పకూడదండి. ఇంకా ఇవాళ మేమైతే సన్న మిర్చికాయ, డ్రై మిర్చికాయలు అయితే చిట్టికాయలు అంటారండి మామూలుగా వీటిని. కారంలో వేస్తే బాగా కారం అవుతుంది, ఎక్కువ కారం వస్తుంది, ఎక్కువ కారం అవుతుంది. పొడుకాయలు ఉంటాయి కదా, అవి కొంచెం చప్పచప్పగా ఉంటాయని మేము ఇలా చేసేసుకున్నాము.
ఇంకా మా అత్తయ్య అయితే మిగిలిపోయిన అక్కడ చెక్క పొదురు ఉంది చూడమ్మా, అది ఎత్తు అని చెప్పింది. ఇంకా ఏమైంది ఇక్కడ చెట్లను చూపిస్తుందని అనుకుంటున్నారా? చెక్క పొదురు ఎత్తుతున్నానండి. చెక్క పొదురు ఎత్తి ఇంట్లోకి తీసుకొస్తున్నాను. అది పొయ్యి అంటే ఉపయోగపడుతుంది, తీసుకొచ్చేసి అని మా అత్తయ్య చెప్పింది. అందుకని ఈ చెక్క పొదురునంతా సగం బుట్ట వరకు నాకు వెళ్ళిందండి. అదంతా నేను స్టోర్ చేసి ఒక దగ్గర పెట్టాను. వర్షం వస్తే తీసి పెట్టొచ్చు, ఒక బుట్టలో అయితే పెట్టు, ఆ బుట్టనే తీసొచ్చేసుకోవచ్చు అని మా అత్తయ్య అయితే చెప్పింది. నాకైతే ఈ బుట్ట అంతా నిండిందండి.
పల్లెటూరు గాలి, ఈ వెదర్‌ని చూస్తే అసలు సిటీకి వెళ్ళాలనిపించదు. చాలా చాలా బాగుంటుంది పల్లెటూరులో. పల్లెటూరులో ఎంత ఏం చేసుకున్నా టేస్టీగా టేస్టీగా తయారవుతుంది. న్యాచురల్ ఈ వెదర్ అంతే అబ్బా, ఎంత చెప్పినా మాటలో చెప్పలేము. చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ స్కూల్స్ ఉండవు కదా, స్కూల్స్ కోసమని పిల్లల్ని హైదరాబాద్కి తీసుకువెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఇంకా వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం సాక్రిఫైస్ చేయాల్సిందే కదండి. ఇంకేమంటే ఇంక అంతే కదా, మనం ఎంత చేసినా మన పిల్లల కోసమే చేస్తాం మనము. మనకంటూ ఏముంటుంది చెప్పు, పెద్దగా ఆశలు ఏముండవు. మన పిల్లల ఫ్యూచర్ అంటేనే మనకు మెయిన్గా ఇంపార్టెంట్ కదా. అందుకని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అలానే ఆలోచిస్తారు. మా పిల్లలు ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి, వాళ్ళకు ఎంతో కొంత సంపాదించాలి అనే ట్రాన్స్లో ఉంటారు. కాబట్టి చాలా వరకు పల్లెటూరులలో ఉండడం అతి కష్టం కదా. అందుకని హైదరాబాద్లో ఉండాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరని కాదు, ఉన్నవాళ్ళు ఉంటారు ఊర్లల్లో, కానీ మోస్ట్లీ ఇప్పుడైతే హైదరాబాద్ కానీ అబ్రాడ్ కానీ.
ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. మళ్ళీ అదే పని, ఊడుడు కడుగుడు ఇవే ఉంటాయి. ఇంకా నేనైతే రైస్ వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అన్నము వంకాయ ఫ్రై అయితే చేసేసాను నేను మా డిన్నర్కి అయితే. ఇదే వండండి, ఇదే వండు అని చెప్పేశారు. ఇదిగోండి రైస్ వండిన, వంకాయ ఫ్రై చేసేసానండి ఇవాళ నేను. మా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. All of you, thank you.